అటుకులు mixture చేయడానికి కావాల్సినవి మనకి ఇవి పల్చగా ఉండే అటుకులు తీసుకోవాలండి. లావుగా ఉండేవి కాకుండా పల్చగా ఉండాలి. ఇలాంటి అటుకులు తీసుకోవాలి. దీన్ని తీసుకొని మనం లైట్గా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తాను ఏ విధంగా ఫ్రై చేయాలనేది. ఫ్రై అయ్యేటప్పుడు మనకి బాగా ఫ్రై అయితే ఇలాగ మనకి ముడిజాయించిపోద్ది, అంటే దగ్గరికి అయినట్టుగా అవుతుంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి.
చెప్పు.
ఇంకా చూడండి, ఇది వేగిపోయింది. మనకి ఇది ఇలా పట్టుకొని ఇలాగంటే ఇలా విడివిడిగా అయిపోతుంది కదా. ఇంక చల్లగైన తర్వాత చాలా బాగా ఉంటుంది, ఇంకా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది, ప్లేట్లో తీసుకుందాం. అలాగే మొత్తం అంతా ఫ్రై చేసేస్తాను. చల్లారించుకోవాలి. ఇలా పేపర్లోనైనా ఎందులోనైనా కింద వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మధ్యలో బ్రేక్ అండి, కాఫీ చేసుకున్నాను, తాగేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సూపర్ ఉంది కాఫీ అయితే. ఈ మురీలు కూడా మనం లైట్గా వేడి చేసుకోవాలండి. ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటాయి కాబట్టి లైట్గా వేడి చేసుకుంటే బాగుంటుంది. ఒక 5 minutes 5 seconds అయితే సరిపోతుంది. లైట్గా వేడైపోతే మనకి అయిపోతుంది. ఇంకా ఇది కొద్దిగా వేడైనంత వరకు మనం అలా కలుపుకోవాలండి. వేడైపోతే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఆల్రెడీ మనకి వేగే ఉంటాయి కాబట్టి లైట్గా వేడైపోతే మనకి సరిపోతుంది. అయిపోయాయి కదండి. ఇంక మనం ఇవి ముందుగా వేపుకున్న అటుకులలో వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి కొద్దిగా. ఇది ఆల్రెడీ వేగే ఉంటుంది కానీ ఇంకా కొంచెం నూనెలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను వేపుతున్నానండి లైట్గా. ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు మనం దీన్ని కూడా ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలో వేసేసుకుందాం. ఓకే, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పల్లీలు ఫ్రై చేయాలి, అందుకని ఆయిల్ వేస్తున్నాను. పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది, పల్లీలు వేసేస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇవి ఇలా బద్దలైపోతే మనకి ఫ్రై అయిపోయినట్టుగండి. చూస్తున్నారు కదా, పేలుతున్నాయి కదా, ఇంకా ఇవి ఫ్రై అయిపోయినట్టుగానే ఇంక ఇవి మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా, ఇలా తీసుకోవాలండి. యాడ్ చేసుకోవాలండి. ఇంకా అలాగే ఆవాలు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఎండుమిర్చి వేసుకుంటే రుచి బాగుంటుందండి. రుచికి సరిపడే ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. బాగుంది వాసన. బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా పల్లీలు వేసుకోవాలండి. ఇలాగా పోపు అయిపోయిన తర్వాత పల్లీలు వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఎంత బాగా కలిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని ఉన్నాయి కదా, అవన్నీ అందులో ఇది పంపించుకోవాలండి. ఇంకా అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకొని అందులో మనం పంపించుకోవాలి. బాగా కలుపుకోవాలి. వేడి కదా, అందుకే నేను ఇలా కలుపుతున్నాను. ఇంక ఇది మనకి శీతాకాలం చాలా బాగుంటుందండి మిక్చర్. ఇంక ఇలాగా ఇంక ఇదంతా మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి శీతాకాలం అయితే చాలా బాగుంటుందండి. శీతాకాలం అయినా కాదు, ఎప్పుడైనా తినచ్చు. ఇలా చేసుకొని ఉంచేసుకున్నామంటే చాలా రోజులు అనేది పాడవకుండా ఉంటుందండి. ఎన్ని రోజులైనా సరే మనకి ఇది నిల్వ ఉంటుంది, ఏం కాదు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ మా ఛత్తీస్గఢ్లో అయితే ఎక్కువగా ఫెస్టివల్స్కి ఇది మాత్రం తప్పనిసరిగా చేస్తారండి. మిక్చర్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా సప్పుడు ఎలా వస్తుందో, దీన్ని బట్టే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగా తయారైంది అనేది. క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి. సూపర్ ఉందండి. ఇంకా చిన్నపిల్లలు అందరూ కూడా తినచ్చు ఇది.